హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Suni Navi. ఈరోజు bhundi curry తయారు చేసుకుందాం. దానికి కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. ఇవి సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి దానిలో కొంచెం ఆయిల్ పోసుకొని దానిలో ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. దానిలోనే టమాటా ముక్కలు కూడా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి ఒకసారి గెరటితో తిప్పి ఒకసారి మూత పెట్టాలి. దాని తర్వాత ఒకసారి మూత తీసి దానిలోనే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసి గెరటితో మెదిపి తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టాలి. చక్కగా ఉడికిన తర్వాత బూందీ వేసేసుకోవాలి. బూందీ వేసుకుని గరిటెతో మెదిపి కొంచెం సేపు మూత పెట్టి ఉంచాలి. అలా మూత పెట్టి ఉంచిన తర్వాత కొంచెం దగ్గరికి అయిన తర్వాత దానిలోనే కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టి మరీ దగ్గర అయిపోకుండా మరీ పులుసుగా ఉండకుండా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ, చాలా టేస్టీ అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. bhundi curry వేడివేడి అన్నంలోకి bhundi curry చాలా బాగుంటుంది. అదేవిధంగా రోటీల్లో కూడా చాలా బాగుంటుందండి bhundi curry. మీరు నా వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.